జై జగన్.
పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆదివారం అరవై ఒకటో వార్డు కార్పొరేటర్ కొణతాల సుధాతో కలిసి ప్రచారం ప్రారంభించి గడప గడపకి తన ప్రచారాన్ని కొనసాగించారు. మల్కాపురం, రెడ్డివీధి, హరిజన కాలనీ తదితర ప్రాంతాల్లో ఆయన తిరిగి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ అబ్జర్వర్ ఉమారాణి, నూకరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆడారి ఆనంద్ గారు ప్రచారం చాలా విస్తృతంగా చాలా ఘనంగా జరుగుతుంది. ఎందుకంటే ఆయన గత పదహారు నెలలు ఎప్పటి నుంచి అయితే బాధ్యతలు తీసుకున్నారో అప్పటి నుంచి ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ ఒక వరాలు కురిపించినట్టు అయింది. ఎందుకంటే ఈ రాజకీయ వైఎస్ఆర్ పార్టీకి ఇక్కడ వెస్ట్లోని ఆ లోటు కనిపించింది. ఆయన వచ్చిన తర్వాత దాన్ని ఫుల్ఫిల్ చేసి ప్రజలందరి దగ్గర మన్ననలు తీసుకొని ఈరోజు ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం రెండుసార్లు ఎమ్మెల్యేకి ఇక్కడ గెలిచినా సరే ఈ ఏ పనులు వెస్ట్ ప్రజలకి ఒక్క పని కూడా చేయకుండా వాళ్ళు ఇంట్లోనే దాగుని ఉన్న శూన్యత ఈరోజు ఆడారి ఆనంద్ గారి వల్ల పూర్తిగా ఫుల్ఫిల్ అయ్యింది. తర్వాత ఆడారి ఆనంద్ గారు ఆయన చేసే సంక్షేమ అంటే జగన్ గారు చేసే సంక్షేమ పథకాలు కాకుండా సొంతంగా ఆయన పెన్షన్లు కూడా కానీ ఇవన్నీ ప్రజల్లోకి ఈ పదహారు నెలల్లోని పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నట్టు అంత ప్రజల గుండెల్లోని చేరువైపోయారు. ఈ పదహారు నెలల్లోనే ఆయనకి ప్రతి ఒక్కరు కూడా ఆయన గెలుపు కోసం ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు ఆయన ఓటేద్దామని పశ్చిమ నియోజకవర్గం ప్రజలు, అది అరవై ఒకటో వార్డు ప్రజలు పూర్తిగా డిసైడ్ అయ్యి ఉన్నారు. ఎందుకంటే గత రెండు సార్లు తెలుగుదేశం ఎమ్మెల్యేని ఎప్పుడు ఓడిద్దామా, ఆయన ఓడించే కరెక్ట్ అయిన ఆయనకి సమూజ నాయకుడు ఎవరు ఉన్నారంటే ఆనంద్ గారు కనిపించారు. ఆనంద్ గారు చేసిన సేవలను ప్రజలు గుర్తించి వాళ్ళు ఎప్పుడు ఆయన్ని పశ్చిమ, ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ ఒక హరిదాస్ టైపు, ఎప్పుడైనా పండగకి హరిదాస్ ఎలాగొస్తాడో అలాగా ఎప్పుడైతే ఎలక్షన్ వస్తుందో వాళ్ళ ఇంటింటికి అలా వస్తున్నారు.
పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి శ్రీ ఆడారి ఆనంద్ కుమార్ గారు ప్రజలకి ఆల్రెడీ ఆయన ఎంతో చేరువయ్యారు. గడప గడపకి వెళ్తుంటే ఇదివరకు మీరు వచ్చారు, మీరు మాకు ఈ పనులు చేశారు, మీకు కాక ఇంకెవరికి ఓటు వేస్తాం అనేటువంటి పరిస్థితి ఈరోజు అన్ని వార్డుల్లో కూడా ఎదురవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వారు ప్రజాభిమానంతో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, వారు కూడా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు దన్నుగా ఈ పశ్చిమ నియోజకవర్గంలో మంచి మెజారిటీతో గెలుపొందుతారని, అదేవిధంగా బొత్స ఝాన్సీ గారిని ఎంపీగా గెలిపించడానికి కూడా ప్రజల ఆమె అభ్యర్థిత్వం కూడా ఇక్కడ అన్ని విధాలుగా ప్లస్ అయింది. కాబట్టి ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి తప్పనిసరిగా పశ్చిమ నియోజకవర్గం నుంచి మంచి మెజారిటీ సాధిస్తారని మేమందరం ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాం. Thank you.
సమన్వయకర్త శ్రీ ఆడారి ఆనంద్ ఆనంద్ కుమార్ గారు ఈరోజు వీధుల్లోనే వెళ్తున్నట్లయితే మేము జస్ట్ ఏమీ అనకుండా జస్ట్ దండం పెట్టినప్పుడే వాళ్ళందరూ కూడా ఫ్యాన్ గుర్తు కోటేస్తామమ్మా, మాకు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం హండ్రెడ్ పర్సెంట్ అందుతుంది. ముందు ఎప్పుడూ కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి సంక్షేమాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారు. దీనికి మేము అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని వాళ్ళు హర్షధ్వానాలతో మాకు వ్యక్తం చేయడంతో మేము చాలా సంతోషంగా ఈ ప్రచారం ముందుకు సాగిస్తున్నాము. అలాగే మిగతా వాళ్ళు కూడా ప్రతి ఏరియాలో ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు మేము కలిసి ఆ ఒకసారి రానున్న ఎలక్షన్స్లోనే మాకు సపోర్ట్ చేయమని అందరినీ కూడా మేము అడగడం జరుగుతుంది.
పడుతుంది. ఎందుకంటే అప్పుడు చేసినప్పుడు ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులు అందరూ తొలగించి ప్రజలకన్నీ కూడా ఏమైనా పెన్షన్స్ రాకపోయినా ఏం రాకపోయినా కూడా మేము వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇప్పించే కార్యక్రమం కానీ, రోడ్లు కానీ మ్యాక్సిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఈరోజు రోడ్లు కాలువలు కూడా కంప్లీట్ అయ్యాయి. మరి నాకు నేను వచ్చిన తక్కువ కాలంలో ఈ పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది నెలల్లో సుమారుగా రెండు వందల పాతి కోట్లు ఈరోజు వర్కులు ఈ పద్నాలుగు వార్డుల్లో చేయడం జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, సంక్షేమం అయితే ప్రతి వార్డుకి మినిమం పాతి కోట్లు చొప్పున ప్రతి ఒక్కరికి కూడా అన్ని సచివాలయాలకి ప్రతి వార్డులోని కూడా పాతి కోట్ల వరకు ఈరోజు సంక్షేమ పథకాలు రావడం జరిగింది. తప్పకుండా ప్రజలందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. చాలామంది ఈ సైలెంట్ ఓటింగ్ కూడా ఉంది. ఆ సైలెంట్ ఓటింగ్ కూడా రేపు ఎలక్షన్ అయిన తర్వాత తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటున్నారు. వన్ సెవెంటీ ఫైవ్ తప్పకుండా.